సౌత్ ఆఫ్రికా క్రికెట్ దిగ్గజం ఏబీ డివిలియర్స్ సంచలన వ్యాఖ్యలు చేశాడు. Team India star batter Rohit Sharma, Virat Kohli విఫలమవ్వాలని కొంతమంది కోరుకున్నారని, వారు రిటైర్మెంట్ ప్రకటించాలని భావిస్తున్నారని తెలిపాడు. ఈ ఇద్దరిపైన అనవసరమైన నెగిటివిటీని క్రియేట్ చేస్తూ విమర్శలు గుప్పించారని మండిపడ్డాడు. సుదీర్ఘ విరామం తర్వాత ఆస్ట్రేలియా పర్యటనతో టీమిండియాలోకి ఎంట్రీ ఇచ్చిన కోహ్లీ, రోహిత్ తొలి మ్యాచ్లో దారుణంగా విఫలమయ్యారు. అయితే కోహ్లీ వరుసగా 2 మ్యాచ్ల్లో డకౌట్ అవగా మూడో మ్యాచ్ పికప్ అయ్యాడు. కానీ రోహిత్ మాత్రం సెకండ్ మ్యాచ్కే పికప్ అయిపోయాడు. అయితే ఇక ఈ క్రమంలో కోహ్లీ పైన అలాగే రోహిత్ పైన చాలా తీవ్రమైన విమర్శలు ఎదురయ్యాయి. రిటైర్మెంట్ ప్రకటించాలి అంటూ చాలా రకాల నెగిటివిటీ. ఈ విమర్శలపై తన యూట్యూబ్ ఛానల్ వేదికగా మాట్లాడిన ఏబీ డివిలియర్స్ తీవ్రమైన అసహనాన్ని వ్యక్తం చేశాడు. ప్రజలు ఏం కోరుకుంటున్నారో అర్థం కావడం లేదు. అసలు వారిని ప్రజలు అని పిలవచ్చో లేదో కూడా నాకు తెలియదు. క్రీడాకారులు తమ కెరియర్ చివరి దశకు చేరుకోగానే బొద్దింకల్లాగా బొక్కల్లో నుంచి బయటకు వచ్చినట్టు వచ్చి విమర్శలు గుప్పిస్తున్నారు. ఇలా ఎందుకు చేశారు? అసలు దేశం కోసం, క్రికెట్ కోసం తమ జీవితాన్ని ధారపోసిన ఆటగాళ్లపై ఎందుకు ఇంత నెగిటివిటీ పెంచుతున్నారు? దీనిపైన BCCI ఇమీడియట్గా ఏదో ఒక తక్షణ నిర్ణయం తీసుకోవాలి. ఎందుకనంటే గత కొన్ని నెలలుగా కోహ్లీ, రోహిత్ చాలా విమర్శలు ఎదుర్కొంటున్నారు. BCCIకి సంబంధించి కూడా కోహ్లీ, రోహిత్ సంబంధించి వాళ్ళు కూడా కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి. దీనిలో ఏది నిజం, ఏది అబద్ధం అనేది ఆడియన్స్గానే కాకుండా క్రికెట్ ప్రపంచంలో ఒక భాగమైన నాకు కూడా అర్థం కావటం లేదు. కారణం ఏంటో తెలియదు కానీ ప్రతి ఒక్కరూ వీళ్ళిద్దరి గురించి తక్కువ చేసి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. నేను కొంతమంది గురించి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎందుకంటే మెజారిటీ ప్రజలు రోహిత్, కోహ్లీలను ఆరాధిస్తారు. వారు అద్భుతమైన కెరియర్ను పొగుడుతారు, సక్సెస్ సంబరాలు చేసుకుంటారు. కానీ మరోవైపు ఇటువంటి నీచులు కూడా ఉన్నారన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దీనిపైన ఎవరో ఒకళ్ళు ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నానంటూ పేర్కొన్నాడు.